Balkampet Yellamma తల్లి ఆలయ చరిత్ర మరియు అమ్మవారి మహత్యం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బల్కంపేట ఎల్లమ్మ దేవాలయం హైదరాబాద్లోని ఒక ప్రసిద్ధి పురాతన దేవాలయం. ఈ దేవాలయం బల్కంపేట ప్రాంతంలో ఉంది మరియు ఎల్లమ్మ తల్లికి అంకితం చేయబడింది. ఈ దేవాలయం యొక్క చరిత్ర, విశేషాలు, పూజా విధానాలు, పండుగలు మొదలైన వాటి కోసం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హైదరాబాద్లోని బల్కంపేట ఎల్లమ్మ దేవాలయాన్ని సందర్శిస్తే భారతదేశంలోని అష్టాదశ శక్తిపీఠాలను సందర్శించినంత పుణ్యం వస్తుందని చెప్తుంటారు. దాదాపు 700 ఏళ్ళు చరిత్ర కలిగిన ఈ బల్కంపేట అమ్మవారి దర్శనం వల్ల అప్పటి వరకు చేసిన అన్ని పాపాలు పోతాయని చెబుతుంటారు. సో ఈ ఆలయానికి సంబంధించిన ఇంకొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. సో బల్కంపేట ప్రస్తుతం తెలంగాణ రాజధాని హైదరాబాద్లోని ఒక ప్రముఖ ప్రాంతం. అయితే పూర్వం ఇక్కడ నగరమే ఉండేది కాదు, ఇదొక గ్రామం. చుట్టూ అడవి, పంట చేలు మాత్రమే ఉండేవి. ఈ క్రమంలో ఒకరోజు ఒక రైతు తన పొలంలో బావిని తవ్వడానికి పనులు మొదలుపెట్టాడంట. కొంత లోతు తవ్విన తర్వాత అక్కడ ఒక పెద్ద బండరాయి అడ్డొచ్చిందంట. దాన్ని పరిశీలించి చూస్తే ఆ బండరాయి అమ్మవారి ఆకృతితో కనిపించిందంట. దీంతో ఆ శిలకు భక్తి శ్రద్ధలతో పూజ చేసి మరో చోట ప్రతిష్ఠించడానికి సిద్ధమయ్యారంట ఊరి ప్రజలంతా. అయితే ఆ శిల ఒక్క ఇంచు కూడా కదలలేదంట. దీంతో గ్రామంలోని చాలామందికి ఈ విషయం చెప్పి ఆ విగ్రహాన్ని వేరే చోట ప్రతిష్ఠింప చేయడానికి వందల మంది మనుషులు ఆ విగ్రహం వద్దకు తీసుకొచ్చారంట. అయినా కూడా ఎంత ప్రయత్నించినా కూడా ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి కదిలింపలేకపోయారంట. దీంతో దేవికి ఇక్కడే ఉండి పూజలు అందుకోవాలని నిర్ణయానికి వచ్చారంట. దీంతో ఇంకా ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి కదిలించడాన్ని విరమించారు. అంతేకాకుండా ఈ దేవికి రేణుకాదేవి అని పేరు పెట్టారంట. అంతేకాకుండా రేణుకా ఎల్లమ్మ పేరుతో పూజలు కూడా చేసేవారంట. మరోవైపు ఆ విగ్రహాన్ని బావిలోనే ఉంచి అందరూ బయట నిలబడి పూజించడం మొదలుపెట్టేవారంట. కోరిన కోరికలు తీర్చే తల్లిగా ఈ దేవతకు పేరొచ్చింది. ఈ క్రమంలోనే రేణుకా ఎల్లమ్మదేవి మహిమలు చుట్టుపక్కల గ్రామాల వారు కూడా తండోపతండాలుగా వచ్చేవారు. అటుపై ఒక చిన్న దేవాలయాన్ని రేణుకా ఎల్లమ్మ దేవత కోసం కూడా నిర్మించారు. ఇదిలా ఉండగా రాజా శివరాజ్ బహదూర్ అనే జమీందారు ఈ దేవాలయం అభివృద్ధికి అనేక రకాలుగా పాటుపడ్డారంట. ఈ విషయం హైదరాబాద్ చరిత్రకు సంబంధించిన అనేక పుస్తకాల్లో కూడా మనకి లభ్యమవుతుంది. అంతేకాకుండా ఈ దేవాలయంలో పాటు ఈ ప్రాంతం అభివృద్ధికి బెహ్లూ ఖాన్ వ్యక్తిని నిర్వహణాధికారిగా నియమిస్తాడంట.
దీంతో ఈ ప్రాంతాన్ని బెహ్లూఖాన్పేటగా ముందు పిలిచేవారంట. అదే కాలక్రమంలో బల్కంపేటగా మారిపోయింది. అటుపై ఈ దేవతను బల్కంపేట ఎల్లమ్మగా పిలవడం మొదలుపెట్టారు. కాగా ఇక్కడ వెలసిన మాతను మొదట హేమలాంబ అనే పేరుతో కూడా పిలిచేవారని చెబుతుంటారు. హేమం అంటే బంగారం అని అర్థం. గ్రామీణ వ్యవహారిక భాషలో హేమలాంబ కాస్త ఎల్లమ్మగా మారిపోయిందని కూడా విశ్లేషిస్తారు. ఇక రేణుక అనే పదానికి పుట్ట అని అర్థం. ఆ కాలంలో ఈ దేవాలయం చుట్టూ అనేక పుట్టలు ఉన్నట్లు కూడా చెప్తుంటారు. ఇక దేవాలయం రాజగోపురం దక్షిణ దిశలో ఉంటుంది. అదేవిధంగా తూర్పుముఖంగా మహాగణపతి ఉపాలయం కూడా ఇక్కడ ఉంది. ఇదే ప్రాంతంలో పోచమ్మదేవి పేరుతో మరో దేవాలయం కూడా ఉంది. ఈ పోచమ్మ తల్లిని వధువరులు పెళ్లి బట్టలతో సహా సందర్శించుకోవడం చాలా కాలంగా వస్తున్న ఆచారం అంట. అంతేకాకుండా ఇక్కడ హంపి పీఠాధిపతి విరూపాక్షానంద స్వామి ఈ దేవాలయంలో నాగదేవతను ప్రతిష్ఠించారంట. ఇక్కడ నిత్యం నాగదోషం, కాలసర్పదోష పూజలను నిర్వహిస్తారు. అంతేకాకుండా సుమారు 18 అడుగుల రాజరాజేశ్వరి దేవి విగ్రహాన్ని కూడా ఈ గుడిలో మనం చూడవచ్చు. ప్రతి శుక్రవారం ఎల్లమ్మ దేవాలయంలో అన్నదాన కార్యక్రమం నడుస్తుంది. ఇక ప్రతి ఏడాది ఆషాఢమాసం మొదటి మంగళవారం ఎల్లమ్మదేవి కళ్యాణోత్సవాన్ని ఇక్కడ అత్యంత వైభవంగా నిర్వహిస్తుంటారంట. ఈ కళ్యాణోత్సవాన్ని చూడడానికి ముల్లోక దేవతలు ఇక్కడికి వస్తారని ప్రతీతి. మరియు దేశ విదేశాల నుంచి సుమారు 5 లక్షల మంది భక్తులు ఈ కళ్యాణోత్సవంలో పాల్గొంటారంట. అదేవిధంగా రథోత్సవం కూడా ఇక్కడ కన్నుల పండుగగా జరుగుతుందంట. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించేలా జానపద నృత్యాలు, పాటలు, కచేరీలు ఈ సందర్భంగా నిర్వాహకులు ఏర్పాటు చేస్తుంటారు. ఈ ఎల్లమ్మదేవి స్వయంభూ అన్న విషయం తెలిసిందే. ఈ విగ్రహం తలపై భాగం నుంచి నిత్యం జలధార వస్తూ ఉంటుందంట. ఈ నీటిని భక్తులను తీర్థంగా అందజేస్తారంట. ఈ తీర్థాన్ని ఇంటికి తీసుకెళ్లి చల్లుకుంటూ భూత ప్రేత పిశాచాల బారి నుంచి తప్పించుకోవచ్చని భక్తులు నమ్ముతారు. బావి లోపల అమ్మవారు లభించడం వల్ల అమ్మవారిని జలదుర్గ అని కూడా పిలుస్తుంటారు. కొన్ని రోజుల క్రితమే ప్రముఖ వ్యాపారవేత్త, రిలయన్స్ గ్రూప్ అధినేత ముఖేష్ అంబానీ భార్య నీతూ అంబానీ ఎల్లమ్మదేవిని సందర్శించుకున్నారు. హైదరాబాద్లోని అమీర్పేట్ నుంచి ఈ బల్కంపేట అమ్మవారి దేవాలయానికి నిత్యం ఆటోలు అందుబాటులో ఉంటాయి. భూమి తల్లి రూపంగా బల్కంపేటలో వెలిసిన ఎల్లమ్మ తల్లి కోట్లాది మంది భక్తుల నమ్మకానికి నిలయం. ఈ ఆలయ దర్శనం మీ జీవితంలో ఒక్కసారి తప్పకుండా చేసుకోవాలి.